Hello guys, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ మన ఛానల్ని చూసి అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటా ఉన్నాను. అండ్ అలాగే మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇచ్చుకోండి, ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. ఇంకా లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి మన రాగి జావ అయితే చేస్తూ ఉన్నాను అన్నమాట. నిన్న పెట్టిన కదా బ్లాగు, దానికైతే కంటిన్యూషన్ అనమాట ఇదైతే. అంటే నిన్న పెట్టిన దానికి ఓన్లీ పోసే జావ కలిపే కాడికే చూపెట్టాను కదా నేనైతే. ఇప్పుడైతే ఇక్కడైతే ఇంకా జావ అయితే కలిపి అందులో అయితే పోసిన, ఇంకా సిమ్లో పెట్టిన అనమాట. స్టవ్ అయితే మన స్టవ్ అయితే సిమ్లో పెట్టితే ఇట్లా మంచిగా ఉడికిపోతుంది అనమాట. కలబెట్టకుండా అవసరం లేదు, అప్పుడప్పుడు కలబెట్టాలి, లేకుంటే కింద గడ్డ కట్టిపోతుంది అనమాట. ఇంకా అక్కడైతే జావ అయితే రెడీ అయిపోయింది. జావ అయితే ఒక దిక్కు సిమ్లో పెట్టేసిన. ఇంక ఇటైతే పిల్లల కోసం అయింది పాలు అయితే తీసిన అనమాట. వాళ్ళకు పాలు తీసి మేము మాకు మా ఇద్దరి కోసం అయితే చాయ్ అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా చాయ్ పెట్టేసినాక తర్వాత అందులో కొద్దిగా అల్లం, కొద్దిగా మన ఇలాచి ఉంటుంది కదా, ఇలాచి అయితే ఇట్లా దాని అవి వేసిన, ఇలాచి ఒకటి వేసిన, కొద్దిగా చిన్నది అల్లం ముక్క వేసిన అనమాట. ఇంకా చాయ్ సూపర్ ఉంటుంది, మస్తు ఉంటుందండి చాయ్. ఇంకా అక్కడైతే చాయ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను పెట్టే చాయ్ అయితే సూపర్ ఉంటుంది. అంటే ఎవరు పెట్టిన చాయ్ వాళ్ళకంటే ఇష్టం, కానీ నేను చక్కెర అంత ఎక్కువ వేయను అన్నమాట. చక్కెర అంత ఎక్కువ తాగుడు కూడా నాకు అంత మంచిగా అనిపించదు. ఎక్కువైతే చక్కెర అయితే వేయను, మామూలుగా వేస్తాను చక్కెర, కొద్దిగా చప్ప చప్పగా ఉంటుంది. చక్కెర ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, చక్కెర అంతా మన బాడీలోకి ఎక్కువ ఎక్కువ కూడా చక్కెర పోనీయొద్దు. అందుకని చెప్పేసి చక్కెర అయితే నేను చాయ్లో చాలా తక్కువ వేస్తాను చక్కెర అనేది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా అట్నే తాగుతారు కాబట్టి నాకైతే అట్నే అలవాటు అయిపోయింది అనమాట. అప్పుడు పెళ్ళి కాకముందుకి ఏంటంటే తీయగా తాగేది, కాకపోతే ఇప్పుడు అమ్మ వాళ్ళు ఇప్పటికి కూడా చాలా సప్పసప్పగా తాగుతా చాయ్ నేను, చక్కెర అయితే ఎక్కువ వేయను. ఇంకా అమ్మ వాళ్ళు ఇంకా అట్లా తాగడం ఇంకా నాకు కూడా అట్నే అలవాటు అయిపోయింది అన్నమాట. చక్కెర అయితే చాలా తక్కువ వేస్తాను నేను ఛాయలో. మళ్ళా ఛాయ్ అనేది చిక్కగా ఉండాలి, పలుసగా ఉండొద్దు, చిక్కగా ఉండాలి ఛాయ్ అనేది. ఛాయ్ అనేది చిక్కగా ఉండాలి, మంచిగా అల్లం ఫ్లేవర్ తెలవాలి, ఇలాచీ ఫ్లేవర్ తెలవాలి. మళ్ళీ ఇంకోటి కొద్దిగా ఛాయ్ అనేది చప్పగా ఉండాలి, బాగుంటుంది. ఇంకా అక్కడైతే ఛాయ్ అయితే తాగేసిన. తర్వాత వచ్చేసి ఫస్ట్ జావ తాగాలి అసలు, నేను ఛాయ్ తాగిన అన్నమాట. ఛాయ్ ఎట్లా తాగినామంటే ఫస్ట్ ఛాయ్ అయింది, ఇంక జావా అయింది కానీ కాలుతుంది కదా అండి, చిక్కగా ఉన్నది కదా కాలుతుంది, అందుకని చెప్పేసి ఫ్యాన్ కాడకు అయితే పెట్టేసిన అనమాట, కాలుతుంది అని చెప్పేసి. అందుకని చెప్పేసి కాలుతుందని పక్కకు ఫ్యాన్ కాడకు పెట్టి చల్లార్పుతూ ఉన్నాను. ఇంకా తర్వాత అయితే ఇంకా జావా గిట్లా తాగేసిన. ఇది జావా తాగముందుకు ఛాయ్ తాగముందుకు అనమాట ఇదైతే. ఇంకా అక్కడైతే అన్నీ మంచిగా నీట్గా కడిగేసిన, ఎందుకంటే నిన్న చంద్రగ్రహణం పట్టింది కదా, అందుకని చెప్పేసి గ్రహణం ఉంది కదా అని చెప్పేసి మార్నింగే లేచి మొత్తం అన్ని ఫోటోలు, దేవుని ఫోటోలు అన్నీ మొత్తం నీట్గా కడిగేసుకొని హెడ్ బాత్ చేసేసి తర్వాత ఇల్లు అయితే మాప్ పెట్టేసుకొని మంచిగా పూజ అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా అన్నీ ఏదన్నా ఏమైనా వస్తువులు ఉన్నా అన్నీ ఖాళీ చేసేసినాం అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా అన్నిటిని మంచిగా వాటర్తో మంచిగా కడిగేసి మంచిగా గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టింది అనమాట. చంద్రగ్రహణం పట్టినప్పుడు ఇవన్నీ పాటించాలి, ఇంకా మేము కూడా అలాగే పాటించినాం అనమాట. ఇంక ఇక్కడ కూడా చక్రం పూలు అవన్నీ తీసుకొచ్చి మంచిగా కనపడుతున్నాడు కదా ఈరోజు దేవుడు అయితే, పువ్వులు ఎక్కువ పెట్టినాం అనమాట. ఇంకా అక్కడైతే అంటే రోజు పెడుతున్నా అలాగే పువ్వులు అయితే. ఇంకా అక్కడైతే మంచిగా అయితే ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ మీకు చూపెట్టలే కదా అని నేను ఛాయ్ జావ తాగినాక చూపెడతా ఉన్నాను అనమాట. ఇంకా అక్కడైతే తర్వాత వచ్చేసి ఇంక ఇదైతే ఈవినింగ్ అనమాట, 6:30 ఏమో అవుతుంది అలా టైం అయితే. 6:30కి అయితే ఇంకా అక్కడైతే ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను నెత్తికి ఆయిల్. ఇంకక్కడైతే మంచిగా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను నెత్తికి. ఇంకా ఆయిల్ పెట్టేసుకుని మళ్ళా ఇక మళ్ళీ మార్నింగ్ మంగళవారం కదా అని చెప్పేసి ఇంకా పూజ చేసుకోవాలి, మళ్ళీ మళ్ళీ హెడ్ బాత్ చేయాలి, రోజు హెడ్ బాత్ అవుతుంది అని చెప్పేసి ఇంకా ఆయిల్ అయితే కొద్దిగా మంచిగా దండిగా పెట్టేసిన. హెడ్ మన తల కూడా ఆరిపోతుంది అన్నమాట, అందుకని హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుందేమో అనుకున్నా. ఇంకా ఎంత నూనె పెట్టినా అంతే అయిపోతుంది నాకైతే హెయిర్ ఫాల్ అయితే. ఇంకా అక్కడైతే టోనీ వచ్చేసి పాలు పోయమన్నాడు అట్లా. అంతకుముందే నేను చాయ్ అయితే తాగేసిన. నేను తాగినప్పుడు వద్దన్నాడు పాలు, సరే అని చెప్పేసి ఊకున్నా. మళ్ళీ తర్వాత పోయి అన్నాడు పాలు, ఇంకా సరే అని చెప్పేసి వానికైతే పాలైతే పోసేసిన.
ఇంకా పాలైతే పోస్తా గ్లాస్లో వేడి వేడి చేసిన అనమాట. చల్లటి పోయినా వేడి పోయాలంటే వేడి పోయి మమ్మీ అని చెప్పిండు. మళ్ళీ స్టవ్ మీద పెట్టి కాచిన అనమాట. ఇంకా అక్కడైతే సెల్లు చూస్తూ ఉన్నట్టు అయితే ఎందుకు చూస్తున్నావు అని చెప్పేస్తే గేమ్ ఆడుతున్నా మమ్మీ. మంచిగా వానికి కూడా ఆయిల్ పెట్టేసిన నెత్తికి. ఇంకా అక్కడైతే నైటు అట్లా కూర్చున్నమాట. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త అయితే మళ్ళీ కలుసుకుందాం.